బిగిన్ గుడ్ మార్నింగ్ అండి ఇక్కడ సమావేశమైన మన మీడియా మీడియా మిత్రులందరికీ అభివందనులు నేను ఎస్పి నెల్లూరుగా చార్జ్ తీసుకోవటం జరిగింది నాకు ఈ అవకాశం కల్పించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి డీజీపీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ జిల్లాకి ఎస్పీగా రావటం అండ్ ఇక్కడ పరిస్థితుల్ని బట్టి ఇక్కడ నా లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్ చేయటం నా టాప్ ప్రయారిటీ సో దాని ప్రకారంగా అందరి కోఆపరేషన్తో ముందుకు వెళ్దాం అనేసి ఆశిస్తున్నాను ముఖ్యంగా ప్రతి చోట లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి ముఖ్యంగా కావాల్సింది మన రౌడీ ఎలిమెంట్స్ కంట్రోల్ చేయటము అండ్ క్రైమ్ అగేన్స్ట్ విమెన్ జరగకుండా చూసుకోవటము సెన్స్ ఆఫ్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అందరిలోనూ ఉండటం చూసుకోవాలి సో దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా మొత్తం టీంతో ఎఫిషియంట్గా వర్క్ చేసేట్టుగా కంపల్సరీ కృషి చేస్తాను ఇంపార్టెంట్లీ ఇక్కడ యువత ఎటువంటి డ్రగ్స్ వంటి వాటిలోకి వెళ్లకుండా ఎన్ఫోర్స్మెంట్ బోత్ సప్లై అండ్ డిమాండ్ సైడ్ కంట్రోల్ చేయడానికి మేము అన్ని రకాలుగా కృషి చేస్తాము మీకు తెలిసింది ఈగల్ అనే ఒక ప్రత్యేక బృందం కూడా రాష్ట్రం తరఫున పోలీస్ డిపార్ట్మెంట్తో ఏర్పాటు చేయడం జరిగింది సో మనం డిస్టిక్లో కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ సరిగ్గా చేస్తాము సెకండ్ థింగ్ ఇంపార్టెంట్లీ ఈ మధ్య సైబర్ క్రైమ్ అండ్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఇవి రెండు చాలా ఎక్కువ అవుతున్నాయి సో స్పెషల్ టీమ్స్ పెట్టుకొని మా టెక్నికల్ కేపబిలిటీని కూడా పెంచుకొని మా టీం అందరిని కూడా మంచిగా ట్రైన్ చేసుకొని వాటి అన్నిటినీ ట్రాక్ చేసేట్టుగా అండ్ మంచిగా ఇన్వెస్టిగేట్ చేసేట్టుగా చూస్తాము అండ్ డిటరెన్స్ కూడా ఉండేట్టుగా స్టెప్స్ తీసుకుంటాము మోస్ట్ ఇంపార్టెంట్లీ మా స్టాఫ్ ఒక మా పర్సనల్ ఒక వెల్ బీయింగ్ అండ్ మెంటల్ హెల్త్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ పోలీస్ పర్సనల్ కి కావాల్సినట్టుగా అన్ని రకాలుగా వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా చూసుకుంటాము అండ్ టాప్ లాస్ట్ బట్ నాట్ ది లీస్ టాప్ ప్రయారిటీ ప్రజలకి అందుబాటులో ఉండటము సో పీపుల్ సెంట్రిక్ డెసిషన్స్ తీసుకుంటూ ఎప్పుడు ప్రజలకి అందుబాటులో ఉంటాను నేను ఆఫీస్లో ఎప్పుడైనా కానీ ఎనీబడీ క్యాన్ వాక్ ఇన్ టు మై ఆఫీస్ అండ్ ఫోన్ అందరి దగ్గర ఉంటుంది డిస్ట్రిక్ట్ ఎస్పీ నంబర్ మీ దగ్గర ఉంటుంది ఎప్పుడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ చేయాలనుకున్నా కానీ మీడియా మిత్రులు కానీ ప్రజల్లో ఎవరైనా కానీ ఎనీబడీలో ప్లీజ్ డు నాట్ హెసిటేట్ నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు నేను కాల్స్ తీసుకుంటాను సో అండ్ ఎనానమిటీ కూడా ఉంటుంది సో మీరు ప్రజలకి మన సొసైటీలో మనం లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి అన్ని రకాలుగా కృషి చేస్తున్నారని నేను అనిపిస్తున్నాను థ్యాంక్ యూ